హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఫుల్ గ్రేవీతో మటన్ కర్రీని టేస్టీగా అలాగే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ కర్రీని మనం రైస్లోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా కానీ తినచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మటన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 1 కేజీ మటన్ తీసుకొని దాన్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. మటన్ని ఇలా మీడియం సైజ్ పీసెస్గానే కట్ చేయించుకుంటే ఈజీగా కుక్ అవుతుంది. అలాగే కడుక్కున్న తర్వాత లాస్ట్లో ఒకసారి నిమ్మరసం ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుంది. అసలు మటన్లో వాటర్ అనేది లేకుండా ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం క్వాంటిటీ వేసుకోండి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఉప్పు కారము మటన్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే కొంచెం పసుపు కూడా వేసుకోండి, నేను మర్చిపోయాను ఇక్కడ. ఇలా ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టించిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు పక్కన పెట్టుకోండి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి, లేదా మీరు డైరెక్ట్గా మటన్ వండుకునే కుక్కర్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకొని ఆయిల్లో వీటిని ఒక 5 to 10 minutes వరకు కుక్ చేసుకోవాలి. పైన మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి టమాటాలు ఇలా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక 10 జీడిపప్పు, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలి. మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. పచ్చివైనా కానీ ఎండువైనా కానీ ఏముంటే వేసుకోండి. మళ్ళీ వీటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద మనము మటన్ చేసుకోవాలనుకున్న కుక్కర్ పెట్టేసుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బదులు మీరు బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడిన తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇంకా 3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసుకోవాలి. మటన్ని ఈ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మటన్లో నుంచి కొంచెం వాటర్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మటన్ ఇలా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత అస్సలు వాటర్ పోయకుండా మూత పెట్టుకొని ఒక 5 to 6 whistles వరకు కుక్ చేసుకోవాలి. మటన్ కుక్ అయ్యేలోపు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటాలని వేసుకోవాలి. వీటిని అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మటన్ కూడా కుక్ అయిపోయింది. ప్రెజర్ పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. మటన్ అయితే ఇలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. మీకు కుక్ అవ్వాలని అనిపిస్తే ఇంకొక 2 విజిల్స్ వరకు కుక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నాకైతే మటను బాగానే కుక్ అయిపోయింది. మీరు మిగిలిన ప్రాసెస్ కూడా ఇదే కుక్కర్లో కంటిన్యూ చేసుకోవచ్చు. నేను ఫ్రీగా ఉంటుందని దీన్ని వేరొక దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మటన్లో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని వేసుకోవాలి.
దీనికి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో చూసుకుని దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సరిపోలేదు అనిపిస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే ఒక టీ స్పూను గరం మసాలా లేదా మటన్ మసాలా వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో చేసుకుంటున్నట్లయితే మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, 10 నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలి మనకి మటన్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలో చివరిగా కొంచెం కట్ చేసుకున్న పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, spicy and tasty mutton curry ready అయిపోయింది. ఈ మటన్ కర్రీ కాంబినేషన్గా మేమైతే బగారా రైస్తో తిన్నామండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు రోటీతో అయినా తినచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.